ఈవిడతో పాటు అందరూ దొంగల ముఠాలాగా ఆవిడేం చెప్పింది పెద్ద ఆవిడ, ఏమండి మీ అమ్మాయి ఎక్కడుందంటే స్నానం చేస్తుందని అంటే కట్ చేస్తే మూడు నిమిషాల్లో ఆ ఫోన్ ఆవిడకి ఇచ్చేసింది. అంటే ఎవరు నిజాలు పలుకుతున్నారు ఇక్కడ? ఇందాక నేనేమన్నాను, మారాలి అంటే భార్య ఒక్కతే మాట్లాడటం మారటం కాదు, కుటుంబ సమేతంగా మారాలి అనేది. ఈ అమ్మాయి పచ్చడి నూరుతుంటే కనుక అందరూ కూడా పచ్చడి నూరుతున్నారు, అక్కడ అందరూ మసాలా నూరుతున్నారు, ఇదే పనిలో అందరూ ఉన్నారు. ఎంతకాలం వీళ్ళందరూ అమ్మాయిని కాపు కాసుకుని చూసుకుంటారనేది నాకు తెలియదు. కానీ ఫైనల్గా ఇందాక మేడం అన్నారు పిల్లలు రోడ్డు మీద పడ్డారు అనేటటువంటి మాటకి ఆ పెద్ద ఆవిడకి పౌరుషం వచ్చింది. కానీ పిల్లలు రోడ్డు మీద పట్టడం, నువ్వు రోడ్డు మీద పట్టడం, ఆవిడ రోడ్డు మీద పట్టడం కాదు, ఈ అమ్మాయి రోడ్డు మీద పడుతుంది, ఈ అమ్మాయి రోడ్డు మీద పడుతుంది. ఏదైతే కనుక నలుగురు ఈవిడ కూడా ఏం చేస్తుందంటే నీకు తెలీదు, ఏ విధంగా అయితే కనుక ఇప్పుడు మమ్మల్ని నమ్మబలికేటటువంటి ప్రయత్నం చేస్తుందో మాకు తెలుసు కాబట్టి మేము ఒకే పాయింట్ మీద పిన్ పాయింట్ చేసాం. ఆవిడ తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేయడానికి ప్రయత్నం చేసిన శాడిజం టార్చర్, శాడిజం టార్చర్ పదే పదే పదాలు వాడే వాటి ఎగ్జాంపుల్స్ అంటే ఒక్క ఎగ్జాంపుల్ కూడా ఇవ్వలేకపోయింది. అదేవిధంగా మనల్ని నమ్మించి సింపతి పొందటానికి ట్రై చేసింది. ఈరోజు సింపతి అంటే పంపించేసేయండి పిల్లల్ని, పిల్లల్ని పంపించేసేయండి అని అడిగేటటువంటి ఆమె ఆరు నెలల పాటు లేదంటే నాలుగు నెలల పాటు పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు అని అడగనటువంటి ఆమె ఈరోజు పిల్లల్ని పంపించండి అనే మాట వెనకాతల పౌరుషం, అహంకారం కనిపిస్తుంది తప్ప ప్రేమ కనిపించట్లేదు. చాలా బాధాకరం ఇది, మనసు తరుక్కుపోతుంది ఈరోజు. అవునండి ఆ రోజు ఆడు నన్ను గెట్అవుట్ అన్నాడండి, ఇప్పుడు నా కొడుకు కావాలని. ఒక నిమిషం అమ్మ, పిల్లల గురించి అమ్మ పిల్ల ఇప్పుడు ఒకటమ్మా, నేను కుమార్ గురించి ఒక్క రూపాయి పావులా కూడా ఆలోచించట్లేదమ్మా, ఫైవ్ పర్సెంట్ గురించి. అన్నిటికంటే బాధ కలిగేటటువంటిది ఏంటంటే ఒక ఆడది తన కన్న తన కన్నటువంటి ఇద్దరు పిల్లల్ని వదిలేట వదిలేసి వెళ్ళిపోవటానికి ఎంత భయంకరమైనటువంటి కారణాలు మేము పన్నెండు పదమూడు పదిహేను సంవత్సరాలు బట్టి నేను లాయర్ మేడం చూస్తున్నాం. ఎంతో భయంకరం. వాడు కొట్టి చంపేస్తున్నా కూడా, తాగుబోతోడు హింస నరకం పెట్టినా కూడా బిడ్డలను వదలదు తల్లి, బిడ్డలను వదలదు.
అది.
ఎందుకు వదలదు అంటే కనుక ఈ తాగుబోయి తాగేటటువంటి వ్యక్తి వీడు తాగేసి తినేసి ఆ పిల్లల్ని ఏం చేస్తాడో, లేదంటే వీడు తెచ్చుకున్నటువంటి ఒక ఆడది ఉంటే కనుక అది చంపేస్తుందేమో అనే భయంతో వదలదు. ఇక్కడ ఏముందమ్మా, ఇక్కడ ఏం నరకం చూపెట్టారని చెప్పి పిల్లలు ఒకసారి అన్నారంటే అమ్మ నువ్వు వద్దమ్మా అని అన్నారని చెప్పి అప్పుడు వద్దన్నారు కాబట్టి నేను వెళ్ళిపోతున్నానండి అని చెప్పి. ఇంకా ఏంటంటే సింపతి పొందటానికి, సానుభూతి పొందటానికి ఒక ప్రయత్నం చేస్తుంది. నాకు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదంటే కావాలంటే మేడం మీది వాట్సాప్ నెంబర్ అయినా మీకు రిపోర్ట్స్ పంపిస్తానని అంది. వెంటనే తెలివిగా లాయర్ మేడం ఏమన్నారంటే, అమ్మ నీ గుండె ప్రాబ్లమా, ఏం ప్రాబ్లమ్, హెల్త్ ప్రాబ్లం ఏంటి అని అడిగారు. తక్కువ ఎక్కడికి వచ్చింది తెలుసా అమ్మాయి, కనిపించినటువంటి ప్రాబ్లం గురించి మాట్లాడటం పొందింది. ఈ శరీరం మొత్తం మీద కనిపించినటువంటి ఏకైక ప్రాబ్లం ఏంటి, మానసిక పరమైన ప్రాబ్లం. లేదండి ఆ ప్రాబ్లం ఏమి లేవండి, నాకు మానసిక పరమైన ప్రాబ్లం. ఎంత ప్రాబ్లం ఉంటే కనుక నువ్వు తొమ్మిది నెలలు ఆరు నెలల పాటు అత్తింటికి పుట్టింటికి వెళ్ళి ఉండిపోయేటటువంటి అవసరం ఉంటుంది. అది కూడా మళ్ళీ కుమార్ మీదే అలిగేషన్ ఇస్తుంది, నీకు ఒంట్లో బాగాలేకపోతే నన్ను పంపించేస్తాడంటే దగ్గరుండి చూపెట్టంటే. కడుపు నొప్పి, కాలు నొప్పి, తలనొప్పికి చూపెడతారు కానీ నువ్వు మానసికంగా హింస పడుతున్నావు అనేది నీ కడుపులో ఉన్న బాధ బయటకు చెప్తేనే కదా డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. దానికి బెడ్ రెస్ట్ ఎందుకు, దానికి హిందీ సీరియల్స్ ఎందుకు? సో ఈ విధంగా నేను అంటే నాకేమనిపిస్తుంది అంటేనమ్మా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయికి అసలు పెళ్లి చేసుకునేటటువంటి ఇష్టం ఉందా లేదా అనేది పెద్ద డౌట్ అమ్మా. ఎందుకంటే పదిహేను సంవత్సరాల పాటు ఎడతెరపని లేనటువంటి వర్షంలాగా ఈ అమ్మాయి యొక్క ప్రవర్తన డిటీరేట్ అయిపోతూనే పోయింది. పిల్లలు పుట్టిన తర్వాత దరిద్ర దరిద్రం ఇంకా డిటీరేట్ అయిపోయింది. కానీ ఎక్కడో కూడా ఇంప్రూవ్మెంట్. ఏ ఈ అమ్మాయికి పెళ్ళి అంటే ఇష్టం లేదు, బి ఈ అమ్మాయి పెంపకంలో ఏదో ఒక లోపం ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కనుక ఈ అమ్మాయి ఆశలు, కోరికలు, ఆలోచనలు అన్నీ కూడా ఇందాక ఆ పిల్లలు చెప్తున్నారు చూడండి, హిందీ సీరియల్స్ అని చెప్పి ఆ హిందీ సీరియల్స్ లాగా ఈ అమ్మాయి ఊహించుకుంటుంది అనమాట. ఏంటంటే భర్త ఉంటే కనుక హనీమూన్ తీసుకెళ్ళాలి, ట్రిప్పులకు తీసుకెళ్ళాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, జలసాలు తిరగాలి, ఇంట్లో వంట చేసుకుంటే సహాయ సహకారాలు తీసుకోవాలి, పెళ్ళం మంచం మీద పడుకుంటే కాలు నక్కాలి అనేటటువంటి బ్యాచ్. సో ఇటువంటి ఆలోచన ఉండేటటువంటి, ఇటువంటి ఆలోచన శైలి ఉండేటటువంటి ఆడపిల్లతో ఈరోజు కుమారు ఉంటాను, నేను అన్నీ భరిస్తాను అని అంటే కనుక పెరిగి పెద్ద అయ్యేటటువంటి పిల్లలు ఇటువంటి తల్లిని భరిస్తారా లేదా అనేటటువంటి ఆలోచనలో మనం ఉండాలి. ఇందాక లాయర్ మేడము పిల్లల్ని పక్కన కూర్చోపెట్టుకుని, దగ్గరగా కూర్చోపెట్టుకుని ఏం అడిగారు, ఏనన్నా మీకు అమ్మ నాన్న కావాలి అంటే కనుక లేదండి అమ్మను కొడుతుంది అంటే కనుక సరే అమ్మను మీకు తిరిగి ఇస్తాము, అమ్మను మంచిగా మార్చిస్తాం కావాలి అంటే కనుక మనం కావాలి అని అనుకుంటున్నాం కాబట్టి పిల్లలు కావాలి అని అనుకుంటున్నారు. కానీ ఈరోజు మనస్సాక్షి నిజంగా మనస్సాక్షి మీద చేసుకుని పిల్లలు నిజంగా తల్లిని కావాలి అనుకుంటున్నారంటే అసలు అన్యం పుణ్యం తిరిగినటువంటి ఇద్దరిద్దరు ఇంత ఇంత ఉన్న పిల్లలు ఈరోజు తల్లిని చీతు అంటే కనుక రేపొద్దున ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ తండ్రి కాలర్ పట్టుకుని నాన్న ఇటువంటి తల్లి దగ్గర మమ్మల్ని ఎందుకు ఉంచావని అడుగుతారు. అప్పుడు ఏం సమాధానం చెప్తాడు ఇతను? సో నా ఉద్దేశం ఏంటంటేనమ్మా, ఒకప్పుడు మేము కౌన్సిలింగ్ చేసినా ఏం చేసినా కూడా సవా లక్ష కారణాలు చెప్పాడు మీ అబ్బాయి. ఈ కారణాలన్నీ చెప్పి పిల్లల్ని నా దగ్గర పంపించండి అనేది హాస్యాస్పదం. పిల్లలు ఏమంటున్నారు, ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి మాకు అమ్మ వద్దంటున్నారు. వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు. వాళ్ళు కొడుతుంది, తిడుతుంది, హింస పెడుతుంది, నాన్న మీద కోపం కాస్త బెత్తం మీద చూపెట్టి మా ఈపులు పగల కొడుతుంది అని అన్నారు. మీకేమొచ్చి ఒకసారి పూనకం వచ్చి కొట్టింది, ఆ పిల్లల్ని రోజు పూనకం వచ్చి కొడుతున్నాడు. ఇది మంచిది కాదు. ఈ ప ఈ పద్ధతి, ఈ పరిస్థితి మంచిది కాదు.
ఆయన కాడ కొట్టింది.
ఒకటి ఇందాక నేను ఒక మాట అన్నాను, కలిసి ఉండటానికి కారణాలు, విడిపోవటానికి కారణాలు మధ్యన ఉండేటటువంటి గీత ప్రతి బంధం కలిపేయాలి అనేటటువంటి ప్రయత్నం ఈ వేదిక చేయదు. ఎప్పుడైతే దాని చెడు ప్రభావం ఒక మనిషి కావాలి అనుకున్నా కూడా ఆ కలపటం వల్ల పడేటటువంటి చెడు ప్రభావం మిగతా కుటుంబ సభ్యులు ప్రత్యేకంగా ఎదిగేటటువంటి పిల్లల మీద పడుతుంది అనుకున్నప్పుడు ఈ వేదిక విడదీయటాన్ని నమ్ముకుంటుంది. అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెతుకు తింటే చాలు అనేటటువంటిది మనం సామెత విన్నాం. ఈరోజు నీతో పదిహేను సంవత్సరాలు కాపురం చేసినటువంటి ఆడపిల్లని నువ్వు కావాలి అని అనుకుంటున్నావు. పది నిమిషాలు మాట్లాడినా మేము మా అమ్మాయి మాట్లాడుతుంటే మాకు తలనొప్పులు వచ్చినాయి. అర్జెంటుగా డాక్టర్ అపాయింట్మెంట్ నీకు ఉందమ్మా, వెళ్ళిపో అమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తే కానీ అమ్మాయి ఫోన్ కట్ చేయదు.
నా బాధ కూడా అదే సార్, పిల్లల గురించనే ఆలోచించాను సార్.
ఓయ్యా రామ, పిల్లలు ఎక్కడయ్యా, పిల్లలు ఎక్కడ కావాలి అని అంటున్నారు. పిల్లల గురించి ఎదిగేటటువంటి పిల్లలకి తల్లి కావాలి అనేటటువంటి ఉద్దేశం మంచిదే. కానీ ఎటువంటి తల్లిని మీరు ప్రసాదిస్తున్నారు? అన్నం పెట్టదంటున్నావు, సీరియల్స్ చూస్తుంది అంటున్నావు, చదువుకుంటుందని అంటున్నావు, తన లోక తన అటువంటి తల్లిని మేము బాగా అసెస్ చేసాం, మాకు వద్దు అంటున్నారు. లేదు నేను అటువంటి తల్లినే నీకు ఇస్తాను, నువ్వు టెన్త్ స్టాండర్డ్ కాబట్టి అని అంటున్నా. ఆవిడ అంటుంది టెన్త్ కదండి నా దగ్గర పంపించేయండి అంటారు. మహా తెలివితే అట్లా ఆవిడకి.
వాళ్ళ నాన్నకి ఏమన్నా మీరు భయం అంటే మందలించగలరేమో అని నేను ఎన్నిసార్లు చెప్పినా మారట్లేదు వాళ్ళు.
తమ్ముడు, ఒక పిచ్చిని సెట్ చేయగలను నేను, రెండు పిచ్చిల్ని సెట్ చేయగలను. కుటుంబ సమేతంగా పిచ్చి ఉంటే నేను ఎక్కడ సెట్ చేస్తాను నాన్న? ఏమైనా నా అమాయకుడు నువ్వు.
దీనివల్ల నా మైండ్ కూడా మారుతుందేమో, ఒకసారి కలిస్తే మంచిది సైకాలజీ మీరు చెప్పే మాటలు వింటే.
సరే, ఇప్పటికైనా ఆలోచించుకో, లేట్ అవ్వలేదు. ఏదైనా నీ మంచిగా జరిగింది ఈ వేదిక వరకు రావడానికి. Lawyer madam.
Thank you sir. Madam
Madam ఒక ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అనేది ఎక్కడో ఒక సైడే అనేది ఎప్పుడూ రాదు. ఎంతో కొంత పర్సంటేజ్ ఇటు అటు షేర్ చేసుకోవాలి. ఈ కేసు అబ్జర్వ్ చేసినాక నాకు అనిపిస్తుంది, మీకు కనిపించకపోవచ్చేమో, ఫిఫ్టీ పర్సెంట్ ఇతంది ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆ అమ్మాయిది ఉంది. అదేంటి మేడం ఆ అమ్మాయి మీతో మాట్లాడిన విధానం కానీ సార్తో మాట్లాడిన విధానం కానీ కొంచెం షాకింగ్గానే ఉంది కదా అంటే, ఆ షాక్ ఎక్కడ స్టార్ట్ అయింది? మ్యారేజ్ అయినప్పుడు టూ త్రీ ఇయర్స్ బాగానే ఉన్న మ్యారిటల్ రిలేషను, ఆ తర్వాత నుంచి అత్తగారంటే ఆ అమ్మాయికి ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోయింది తిక్క. అత్త అనే డైలాగు కూడా అమ్మాయి భరించడానికి రెడీగా లేదు. ఆవిడ చేసింది ఏమీ లేదు. ఎలా అవుతుంది ఇవన్నీ అంటే, నాకు ఇక్కడ నేను ఈ కేసులో అబ్జర్వ్ చేసిన పాయింట్స్, మనం సీరియస్గా మాట్లాడాల్సిన పాయింట్స్ మూడు కనిపిస్తున్నాయి. ఒకటి సాంప్రదాయాలు, రెండు పిల్లల గురించి, మూడు ఈ స్టేజ్లో ఈ అమ్మాయి ఆ డెసిషన్ తీసుకోవడానికి కారణం ఏంటి. ఇలాంటి హస్బెండ్స్ అంటే ఇలాంటి ఒక కుటుంబ మ్యారిటల్ రిలేషన్స్లో మనం రెగ్యులర్గా చూస్తున్నాం. అన్ని ఎలిగేషన్స్ చెప్పి కూడా భర్తలు భార్య కావాలనే అడుగుతున్న సందర్భాలు. ఈ కేసు ఒక ఎగ్జాంపుల్ అనుకోండి. మీరు ఇంకా ఈ స్టేజీ దాకా రాలేదు, రాకూడదు అని అనుకోవాలి అంటే ఇది పూర్తిగా వినండి. ఎవరు స్పాయిల్ చేశారు మీ మ్యారిటల్ రిలేషన్ని? మీ అత్తామామల, వీళ్ళ అత్తామామల కాదు, మీరిద్దరే. వీళ్ళ కేసులో కూడా సేమ్, వాళ్ళిద్దరే సర్వనాశనం చేసుకున్న మ్యారిటల్ రిలేషన్. కర్మ ఏంటంటే మన ఇండియాలో సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి. ఇద్దరూ విజయవాడకి సంబంధించిన వ్యక్తులే, కానీ ఆ సాంప్రదాయాలు మాట్లాడే విషయంలో అతను అవసరం లేని కొన్ని పాయింట్స్ చెప్పాడు. మనం అప్పటికే అంటూనే ఉన్నాం, ఏ నాన్న ఎవరు దింపితే ఏముంది, ఇట్లాంటివి ఎవ్రీడే వాళ్ళ ఇంట్లో జరిగే ఉంటాయి. ఒక్క అమ్మాయి ట్రిగర్ అయిపోతుంది అంటే ఆఫ్టర్ మ్యారేజ్ వీళ్ళు వెల్ సెటిల్డ్ కాదు, వాళ్ళు వెల్ సెటిల్డ్ కాదు. ఎక్కడే ఇక్కడ తిన్నా అదే బిర్యానీ అదే గంజి, అక్కడికి వెళ్ళినా అదే బిర్యానీ అదే గంజి. కానీ భర్త దగ్గరకు వచ్చినప్పుడు ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ ఉండే లైఫ్ స్టైల్ కాబట్టి. మీ డామినేషన్ ఎలా ఉంది అంటే, మీరు ఇంట్లోకి అడుగు పెట్టగానే ఆవిడ లేచిపోయి మహారాణి లాగా నీట్గా రెడీ అయిపోయి ఏమండి వచ్చారా అని విపరీతంగా లవ్ చేస్తూ, మీరు రాగానే ఖాళీ చేతులకు అడిగిచ్చేసుకొని అక్కడ అన్నీ పెట్టేసి తినకపోతే తినిపిస్తూ, ఈ టైప్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ మీకు లేవు అసలు మీ ఇంట్లో అది లేవు.
లేదు
కర్మ ఏంటంటే అది లేనే లేదు.
నాకు ఎక్స్పెక్టేషన్ లేదంటున్నాను.
ఉంది, నీ బిహేవియరు అలాగే ఉంది, కానీ నీకు అది తెలియట్లా. ఎలా అంటే మేడం వండితే చాలు అని మీరు మాకు చెప్తున్నారు, కానీ పొజిషన్ ఆ స్టేజ్ దాటిపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.